ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం ఫిబ్రవరి 7వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, మీ ప్రియుడి వల్ల ఊహించని పరిస్థితి రాబోతుంది, జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కన్యారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీ యొక్క లైఫ్లో కనిపిస్తున్నాయో కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 8897741766. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు చాలా సిస్టమాటిక్ గా ఉంటారు. అలాగే ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. కన్యారాశి వారి యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం వీరికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. అలాగే కన్యారాశి వారు ఎప్పుడు కూడా ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తారు. అలాగే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 7వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కనుక వీరికి చూసినట్లయితే చాలా కాలం నుండి ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యకైతే పరిష్కారం లభించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఆ సమస్యకు పరిష్కారం అన్వేషించడం కోసం చాలా కాలంగా మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం మీకు సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా ఆ పరిస్థితిని మీరు అధిగమించగలుగుతారు. ఆ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక బంధాన్ని తిరిగి మీరు కలుపుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, లేదా మీ యొక్క ఆత్మీయులతో కానీ విభేదాల కారణంగా మీరు కనుక దూరమై ఉన్నట్లయితే ఈరోజు దినఫలాల ప్రకారం వారితో కలిసిపోతారు. తిరిగి వారితో బంధాన్ని కొనసాగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
అలాగే కన్యా రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు పై అధికారుల నుండి కొన్ని మాటలు పడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఎవరో చేసిన తప్పు మీ మీద నెట్టడానికి వారు ప్రయత్నం చేస్తారు. ఇది మానసికంగా మిమ్మల్ని కృంగుదలకి లోను చేసేటటువంటి అంశం. మిమ్మల్ని అపార్థం చేసుకుని మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని మాటలు అనే పరిస్థితి కూడా కనిపిస్తుంది. వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఏ వృత్తులు చేస్తున్న వారైనా సరే ఈ రోజు దినఫలాల్లో మిశ్రమమైన ఫలితాలైతే చూడబోతున్నారు. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి అమ్మాయిల విషయంలో మీ ప్రియుడి వల్ల మీరు ఊహించని అనుకోని ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఆ సమస్య కాస్త మీ యొక్క లైఫ్లో చాలా ఇబ్బందికర పరిస్థితులను క్రియేట్ చేస్తుంది. అయితే వారు ఏం చెప్పినా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంటే వారు మీకు ఏదైనా సలహా ఇవ్వటం ద్వారా కావచ్చు, లేకపోతే ఒక విషయంలో మీరు జోక్యం చేసుకోమని మీకు చెప్పటం ద్వారా కావచ్చు, ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం అయితే ఉంది. మీ ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారి విషయంలో, అమ్మాయిల విషయంలో ఇది జరిగే సూచన అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. అంటే నమ్మకం, ప్రేమ వారిపైన ఉంది కదా అని వారు ఏం చెబితే అది గుడ్డిగా చేయటం మంచిది కాదు. అనవసరమైన గొడవల్లో తలదూర్చకండి. అనవసరమైనటువంటి గొడవల జోలికి వెళ్లి మీరు ప్రమాదాలను కొని తెచ్చుకోకండి. ఈ పరిస్థితిని ఖచ్చితంగా మీరు ఎదుర్కోవటానికి శివ భగవానుణ్ణి ఆరాధించండి. శివ స్తోత్రం పారాయణ చేయండి. అలాగే కన్యారాశివారు మరిన్ని శుభ ఫలితాల కోసం హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. శుభప్రదమైన ఫలితాలైతే ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఫిబ్రవరి 7వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, మీ ప్రియుడి వల్ల ఊహించని పరిస్థితి మీకు ఏ విధంగా వస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.